నమస్కారాలు. నా పేరు వేదిక. గోషామహల్ గర్ల్స్ వన్లో మొదటి సంవత్సరం చదువుతున్నాను. ఈరోజు నేను జాతీయ వినియోగదారుల దినోత్సవం గురించి ఉపన్యాసం ఇవ్వబోతున్నాను. అసలు వినియోగదారులు అంటే ఎవరు? ఒక వస్తువు కొన్నప్పుడు లేదా ఒక సేవను పొందినప్పుడు మనం వినియోగదారులు అవుతాం. అంటే ఆ వస్తువు కానీ ఆ సేవను కానీ కొని వినియోగించే వారిని వినియోగదారులు అంటారు. వినియోగదారుల హక్కుల దినోత్సవం ఎందుకు జరుపుకుంటాం? వినియోగదారులు హక్కులు మరియు అవసరాల గురించి ప్రపంచవ్యాప్త అవగాహన పెంపొందించే సాధనంగా వినియోగదారుల ఉద్యమం ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీన జాతీయ వినియోగదారుల దినోత్సవం జరుపుకుంటాము. వినియోగదారులందరికీ హక్కులు గౌరవించబడాలని మరియు ఆ హక్కులను అణగదొక్కే మార్కెట్ దుర్వినియోగాలు మరియు సామాజిక అనియమాలు వ్యతిరేకంగా నిరసన తెలిపేందుకు ఈ దినోత్సవాన్ని జరుపుకోవడం ఒక అవకాశం. ఐక్యరాజ్య సమితి మరియు ఇతర అంతర్జాతీయ మద్దతుతో ప్రపంచ వినియోగదారుల హక్కుల దినోత్సవం ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందింది. నలభై సంవత్సరాలకు పైగా కన్జ్యూమర్స్ ఇంటర్నేషనల్ ఈ ప్రచారాన్ని నిర్వహిస్తోంది. వినియోగదారుల ఉద్యమం మరియు భాగస్వాములను కలిసి జరుపుకోవడానికి ఏకం చేసింది. వినియోగదారులను ప్రభావితం చేసే సమస్యలపై ప్రపంచవ్యాప్త చర్యను సమీకరించడంతో సహాయపడడానికి వినియోగదారుల అంతర్జాతీయ సభ్యులు ప్రతి సంవత్సరం U N C T A D, International Standards Organization, World Energy Council, Mozilla Foundation, Ocean Conservancy, Organization for Economic Development and Cooperation, European Commission మరియు మరెన్నో సహ సంస్థలు ఆమోదించాయి. నాణ్యత ప్రమాణాలలో కానీ వేరే ఏదైనా విషయంలో లోపం వస్తే తప్పనిసరిగా కం కన్జ్యూమర్ ఫారంలో కంప్లైంట్ ఇవ్వాలి. కన్జ్యూమర్ ఆర్గనై ఆర్గనైజేషన్ని ఫామ్ చేసుకోవాలి. వస్తువులలో కానీ సేవలలో కానీ ఫారం ఇచ్చిన తీర్పు సంతృప్తిగా లేకపోతే ముప్పై రోజులలో ఫల పై స్థాయి ఫారంకు అప్పీల్ అప్లై చేసుకోవాలి. జిల్లా లెవెల్ ఫారంలో ఇచ్చిన తీర్పు సంతృప్తిగా లేకపోతే రాష్ట్రం, అక్కడ కూడా సంతృప్తి లేకపోతే కేంద్రం, అక్కడ కూడా సంతృప్తి చెందకపోతే సుప్రీంకోర్టుకు చేయవచ్చు. Thank you.